అకాల వర్షాలతో అన్నదాత ఆగమాగమవుతున్నాడు. ఆరుగాలం శ్రమిస్తున్న అన్నదాతలపై ఎందుకు వరుణదేవుడు కన్నెర్ర చేస్తున్నాడు. నానా అవస్థలు పడి పడించింది తీరా మార్కెట్లో అమ్ముకుందాం అనుకునే లోపే వర్షార్పణం అవుతోంది. కొనుగోలు ప్రక్రియ ఆలస్యం కావడంతో రైతన్నల వెతలు అన్నీ ఇన్ని కావు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు రైతన్నల్లో దడ పుట్టించాయి. అకాల వర్షానికి వరి ధాన్యం నీటిపాలైంది. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం రాసులు తడిసి ముద్దయ్యాయి. ఆరబోసిన ధాన్యంతో పాటు కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం కుప్పలు నీటిపాలు కావడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. నిర్మల్ జిల్లా లోకేశ్వరం, లక్ష్మణచాంద మండలాల్లో వరి, నువ్వుల పంటలు నేలవాలాయి. ఖానాపూర్, లక్ష్మణచాందలో వరద ధాటికి ధాన్యం కొట్టుకుపోయింది. మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో ఇదే దుస్థితి. చాలా ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాల్లో తూకం జాప్యం కారణంగానే తమ ధాన్యం తడిసి కొట్టుకుపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐకేపీ మహిళా సంఘాలకు సెంటర్లను కేటాయించడం వల్లనే కొనుగోళ్లలో జాప్యం జరుగుతోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ధాన్యం గిట్ట కొను ఈ ఇవాళ రేపు గిట్ట కొనుగోలు చేయకపోతే మొలకలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రెండు రోజుల నుంచి ధాన్యం అంతా తడిచిపోతుంది. కావున దయించి ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకొని తక్షణమే మా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను.
లక్ష యాభై వేలు ఖర్చు అయింది. పొలం కోసిన పది రోజులు అయ్యాయి సార్. పది రోజుల నుంచి మ్యాచర్కి వచ్చినాయి సార్. నేను కౌలుకు వేస్తాను సార్, ఐదు ఎకరాల పొలం. ఇప్పుడు ఈ వర్షానికి మొత్తం ధాన్యం తడిసిపోయింది సార్. దీన్ని దయచేసి గవర్నమెంట్ కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఇక రైతులు గోసపడుతుంటే రాజకీయ నేతల వ్యాఖ్యలు వారిని మరింత ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. ఖానాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుతో రైతులు వాగ్వాదానికి దిగారు. నచ్చన్ ఎల్లాపూర్ వద్ద రైతులు ధర్నా నిర్వహిస్తుండగా అక్కడికి ఎమ్మెల్యే వచ్చారు. తడిసిన ధాన్యం వ్యవహారంలో రాజకీయాలు చేయవద్దని అనడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము రాజకీయం చేయడం లేదని, తమను ఆదుకోవాలని రైతులు కోరారు. తర్వాత ఖానాపూర్ కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బొజ్జు, కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించి రైతులకు భరోసా ఇచ్చారు. ప్రతి గింజా కొంటామన్నారు. వడ్ల కొనుగోలు జాప్యం కావడంతో ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ధాన్యం తీసుకొచ్చి అరవై రోజులు గడుస్తున్నా కొనుగోలు ప్రక్రియ నత్తనడకన సాగుతుండటంపై మండిపడుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు లేవని వాపోతున్నారు. సరిపడా గోనె సంచులు, వర్షం నుంచి రక్షించుకోవడానికి టార్పాలిన్లను ప్రభుత్వం సమకూర్చకపోవడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎవ్వరు కోయన ముందు ఏటవతల ఫస్ట్ కోసింది వెంకన్న ఒడ్లు. ఈ ఏరియాలో ఎవరు కోయలే. తర్వాత ఈడికి వచ్చినాక ఈ ఒడ్డు మ్యాచర్ చూపిస్తానికి ఈయన వచ్చినప్పుడు ఏవో మేడం గారు లేరు, రాసి వెనకబడ్డది. కాకపోతే మీ వాళ్ళు వాళ్ళకి తెలిసినప్పుడు ఈ తీపిచ్చినప్పుడు ఒక పాయింట్ తక్కువ ఉంది మేము పెట్టిస్తానని చెప్పి ఈయనని ఆబ్జెక్షన్ పెట్టిరు, ఈయన ఆబ్జెక్షన్ పెట్టిరు. అందువల్ల ఈయన ఎప్పుడు వచ్చినా నీ ఒడ్లు మ్యాచర్ రాలే, నీకు ఏది లేదు, నీకు లేదు, నీ సీరియల్ అనుకుందని చెప్పి ఇక్కడ ఈ ఐకేపీ సెంటర్లో ఒక పదో కుప్ప అయినది. ఇప్పటికో ఎన్నో లారీలు పోయినాయి కానీ ఈయన వడ్లు ఇంకా కాడ పెడతలేదు.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో వరుసగా కురుస్తున్న వర్షాలకు కొనుగోలు కేంద్రాల్లో సిద్ధంగా ఉన్న ధాన్యం తడిసి ముద్దవుతోంది. మరుసటి రోజు ఆరబెట్టడం తప్పనిసరిగా మారుతోంది. ఆరబెట్టిన ధాన్యాన్ని అమ్మేందుకు ఎదురు చూడటం నిత్యకృత్యంగా మారింది. దీంతో కొనుగోలు ప్రక్రియపై రైతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరో మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉండడంతో రైతులు కలవరపడుతున్నారు. ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్ని వెంటనే మద్దతు ధరతో కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.